అందరికీ నమస్కారం అండి. చాలా భారీ గళంలో గుంటూరు మిర్చి ఘాటుతో రాటుదేలిన గుంటూరు భామలందరూ ఇవాళ ఒక చారిత్రాత్మకంగా ఒక విప్లవ ధోరణిలో ఈ గుంటూరు మహిళా గళానికి వచ్చారు. తమ గళం విడిపించబోతున్నారు. ఎందుకంటే పోయినసారి ఒక్క ఛాన్స్, అమ్మ ఒక్క ఛాన్స్, అయ్యా ఒక్క ఛాన్స్ అంటే వాళ్ళు చేసిన తప్పేంటో ఒక్క ఛాన్స్ ఇంకా మన జలగన్నకి ఇచ్చి ఒక్క ఛాన్స్ ఎంత తప్పు చేశామో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎంతగా మన కాళ్ళతో మనమే తన్నుకున్నామో, ఎంత దూరం మన మైలేజ్ ఎక్కడ ఉండాల్సింది, మన గ్రాఫ్ ఆంధ్రప్రదేశ్ గ్రాఫ్ ఎంత పీక్లో ఉండాల్సింది ఎంత వ్యాలీలోకి వెళ్ళిపోయింది. అంటే చాలా మనం వెనుకబడిపోయాం అన్నమాట. ఇప్పుడు మనం చేసిన తప్పు మేము తెలుసుకున్నామండి. మన ఇల్లు మనం చక్కదిద్దుకునే కార్యక్రమంలో ఉన్నాం. మేము ఇవాళ మా పుట్టింటికి వచ్చాం. శ్రీరామనవమి పండగ రోజు మహిళలంతా చక్కగా పుట్టింటికి వచ్చారు. పుట్టింటికి వచ్చి మా ఇల్లు మేము చక్కదిద్దుకునే కార్యక్రమంలో ఉన్నాం. మా పుట్టిల్లు లేదంటే మేము పోయినసారి తప్పు చేసాము, ఈసారి తప్పు చేయం, మా ఇల్లు మేము చక్కదిద్దుకోవాలంటే మేమేం చెయ్యాలి అని మేము ఆలోచించుకొని చర్చించుకొని ఈసారి తప్పకుండా అభివృద్ధిని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో, ఎవరైతే విజన్ ఉన్న నాయకుడో, ఎవరైతే యువతకు ఉపాధి కల్పిస్తారో, ఎవ ఎవరైతే పరిశ్రమలు తీసుకొచ్చి కొత్త నిధులు ఏర్పాటు చేయటానికి సహాయ సహకారాలు అందిస్తారో విజనరీ లీడర్ని చంద్రబాబు నాయుడు గారిని మేము గెలిపించుకోవాలని బాగా దృఢ సంకల్పంతో ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ రెండు మా రెండు ఓట్లు, ఒక ఓటు ఎంపీకి, ఒక ఓటు ఎమ్మెల్యేకి విక్టరీ గుర్తుతో మేము రెండు సైకిల్ గుర్తుకే వేసి ఈసారి సైకిల్ ప్రభంజనాన్ని ప్రపంచంలోనే చాటి చెప్పాలని, భారతదేశంలోనే అత్యధిక మెజారిటీ ఉన్న ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, అత్యధిక మెజారిటీ తెచ్చిన ఎమ్మెల్యేగా మా గుంటూరు టు ఎమ్మెల్యే మా సోదరి galla madhavi గారికి వేసి మేము విక్టరీ సింబల్ గుంటూరు నుంచే ఓం ప్రథమంగా తొలి అడుగేయటానికి చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానండి.
మేడం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, మీకు మోసాలు కావాలో మోసపూరిత మాటలు కావాలో మంచి కొనసాగాలో మీరే తెలుసుకోండి. చంద్రబాబు నాయుడు మోసపూరిత ధోరణితో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడని కూడా ఒక ప్రజల్ని ఒక హెచ్చరిక చేస్తున్నటువంటి పరిస్థితి ఎలా చూడొచ్చు మేడం?
అరే రే రే ఐదేళ్లలో మేము మోసం చేసింది ఎవరో తెలుసుకోలేమా? మహిళలు అండి మేము. మాకు మంచి ఏదో చెడేదో తెలిసింది, మేము చేసిన తప్పేదో తెలిసింది, మా కరెంటు షాకులు కొట్టినాయి, మాకు చాలా ఇప్పుడు మా పిల్లలకి భావి తరాలకి భవిష్యత్తు లేకుండా అంధకారంలో పడేసామని అర్థం చేసుకున్నాం. భావి తరాలకి మేము ఏదైనా చేయాలంటే మేము తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తుకి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి కూటమి అభ్యర్థుల్ని జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి పెట్టుకున్న అభ్యర్థుల్ని అధిక సంఖ్యలో గెలిపించి వాళ్ళని అసెంబ్లీకి, పార్లమెంటుకి పంపించాలన్నదే గుంటూరు మహిళల గళం.